హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రోగ నిరోధక శక్తి పెంపొందించే అక్యుప్రెషర్ పాయింట్స్. మీరు చాలా ఈ మాట వినే ఉంటారు, ఇమ్యూనిటీ లో అయింది, రోగ నిరోధక శక్తి లేదని చెప్పేసి. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ చాలా పవర్ఫుల్. వీటి మీద అనేక దేశాల్లో చాలా రీసెర్చ్ జరిగింది. ఇవి టైం టెస్టెడ్ పాయింట్స్. వీటిని కనుక రోజు స్టిమ్యులేట్ చేసుకోగలిగితే మనుషులు ఐదు నుంచి పది సంవత్సరాలు ఎక్కువ బ్రతకొచ్చు అనేది కూడా జాపనీస్ వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పిన విషయము. మొత్తము ఐదారు మా పాయింట్స్ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేను జాగ్రత్తగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వాటి పేర్లతో సహా నేను చెప్తాను. అంటే మీరు ఏదైనా మిస్ అయినా మీరు మళ్ళీ వెరిఫై చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఎల్ఐ ఫోర్. మీకు ఏదైతే ఇంతకుముందు పెయిన్ గురించి అని చెప్పానో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో, ఆ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఈ ఈ రె ఈ ఈ ఎముక ఈ ఎముక సెంటర్లో ఇక్కడ. ఓకే, ఎల్ఐ ఫోర్ అంటే మీకు స్కెచ్ చేసి చూపిస్తాను ఇలాగా. సో మీరు ఏం చేయొచ్చు, ఈజీగా ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేయాలంటే ఇలా ఇలా అనుకోండి, రోజు ఒక thirty seconds to sixty seconds daily, పొద్దున ఇదో థర్టీ సెకండ్స్ సేమ్ అదే ఇలాగా. సో కొంచెం పాయింట్ ఇట ఇటైనా పర్లేదు, ఎందుకంటే మీరు ఇలా అంటున్నారు కాబట్టి ఆ పాయింట్ కవర్ అవుతుంది. లేదు ఇంకా ఈజీ చెప్పాలంటే ఇలాగా ఇలాగా. సో ఇలా అనండి, ఇలా అనండి. ఇంకో పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ పేరేంటి? ఎల్ఐ లెవెన్. ఎక్కడ ఉంటుంది చూడండి, మీరు ఇలా ఇలా కనుక ఫోల్డ్ చేయగలిగితే ఇక్కడ ఈ టిప్లో ఈ టిప్లో ఉంటుంది. సో మీరు ఏం చేయొచ్చు, సేమ్ నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే ఇలాగ ఇలాగా సేమ్.
తర్వాత డియు ఫోర్టీన్. ఇక్కడ మీకు మెడలో ఏడు వర్టిబ్రేస్ ఉంటాయి. సెవెంత్ వర్టిబ్రే కింద అంటే సెవె సెవెంత్కి థొరాసిక్ వన్కి అంటే సి సెవెన్కి టీ వన్కి మీరు ఇలా ఇలా అంటే మీకు ఒక పెద్ద ఎముక తర్వాత గుంట గుంటలాగా వస్తుంది. అదే D U fourteen or G V fourteen ఆ పాయింట్ పేరు. మీరు ఎలా చేయండి, ఈజీగా ఉండాలంటే ఇలా తీసుకొని ఇలాగా, ఎందుకంటే మీరు ఇంత ఏరియా ఇంత ఏరియా తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ పాయింట్ రావడానికి, ఆ పాయింట్ ఖచ్చితంగా స్టిమ్యులేట్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత మోకాలు కింద, మోకాలు నుంచి నాలుగు వేళ్ళ కింద ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ పేరేంటి? S T thirty six. ఆ పాయింట్ ఎలాగా ఇలా ఇలాగా రెండు పాయింట్స్ దగ్గర మీరు ఇలా ఇలా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత యాంకిల్ దగ్గర నుంచి ఒక ఫోర్ ఫింగర్స్ పైకి, ఇన్నర్ మ్యాల్లెస్ బోన్ నుంచి ఒక ఫోర్ ఫింగర్స్ పైకి, ఫోర్ ఫింగర్స్ అంటే Acupuncture భాషలో త్రీ కున్, త్రీ కున్ పైకి అక్కడ ఎస్పీ సిక్స్ అనే పాయింట్ ఉంటుంది. ఆ రెండు పాయింట్స్, ఆ పాయింట్ కూడా స్టిమ్యులేట్ చేసుకోండి. ఈ పాయింట్స్ కనుక రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేయగలిగితే ఇమ్యూనిటీ పెరగడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఈ పా ఈ పాయింట్ పేరేంటి? S T thirty six. So ఇక్కడ నుంచి అంటే ఎవరి బాడీ పైన వాళ్ళు పెట్టాలి. మీకు ఈజీ కనబడడానికి నేను నా నా ఫింగర్స్ పెడుతున్నాను. ఈ బయటి ఈ కన్ను అంటే మోకాలు కన్ను నుంచి ఒక ఫోర్ ఫింగర్స్ కిందికి, ఈ ఎముక పక్కనే ఎవరి బాడీకి వాళ్ళ ఫింగర్సే పెట్టాలి. సో ఈ పాయింట్ దగ్గర సేమ్ ఏం చేయాలి మీరు, ఇలా ఇలాగా అంటే ఆ పేషెంట్ అలాగా సేమ్ రెండు రెండు కాళ్ళకి అదేవిధంగా స్టిమ్యులేట్ చేసుకోవాలి. రెండు కాళ్ళకి రెండు పాయింట్స్. మీకు ఎంత కంఫర్టబుల్ ఉంటే కొంచెం ప్రెషర్ ఎక్కువ ఇచ్చినా పర్లేదు, ఎంత కంఫర్టబుల్ అంత. మీరు ఇంత ఏరియా పట్టుకుంటున్నారు కాబట్టి ఆ పాయింట్ మిస్ అవ్వడానికి ఏమీ ఆస్కారం లేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ తీసుకుందాం. నెక్స్ట్ పాయింట్ ఏంటి? కాలు, ఈ కాలు పైకి పెట్టు, అక్కడ పెట్టాలి.
కనిపిస్తుంది.
ఈ కళ్ళు ఇది అనుకుంటా కనబడుతుంది తమ్ముడు,
హ్మ్.
ఒక్క నిమిషం.
కనపడుతుంది.
ఇక్కడ నుంచి ఫోర్ ఫింగర్స్ పెట్టు, కనబడుతుంది తమ్ముడు. ఈ పాయింట్ పేరు ఎస్పి సిక్స్. ఇది ఇది ఈ ఎముక నుంచి నాలుగు వేల దూరంలో ఉంటుంది. ఈ ఎముకను ఇన్నర్ మ్యాలెస్ అంటారు. సో ఇలా ఇక్కడ నుంచి ఇలాగా ఏ పేషెంట్ ఫింగర్సే తీసుకోవాలి, మన ఫింగర్ తీసుకోకూడదు. సేమ్ ఈ ఈ పాయింట్ దగ్గర కూడా మీరు ఏం చేయాలి, ఇలా ఇలాగా స్టిమ్యులేట్ చేయండి కొద్దిసేపు, ఒక థర్టీ సెకండ్స్ ఈ ఈ లెగ్గు, నెక్స్ట్ థర్టీ సెకండ్స్ ఈ లెగ్.
కనపడుతుంది.
సో అలాగా ఇలాగ స్టిమ్యులేట్ చేయాలి. అలాగా thirty seconds, thirty to ninety seconds.